ఇప్పుడు అంబేద్కర్ శత జయంతి 1991లో ప్రారంభమైంది, మిత్రులందరికీ తెలుసు. అలానే తన గురువుగా ఎంచుకున్నటువంటి వారిలో ఒకరైనటువంటి పూలే శతవర్ధంతి కూడా 1990లో ప్రారంభమైంది. ఆ తర్వాత కాలంలో వీరికి సంబంధించినటువంటి సాహిత్యం కొంత రావడం ప్రారంభమైంది. కానీ అక్కడ ఆగకుండా ఇంకా వెనక్కి వెళ్ళి చూసినట్లయితే 1973 వరకు అంబేద్కర్ మీద, అంటే ఆయా జాతీయ భాషల్లో వస్తే మనకు తెలియదు, కానీ ఇంగ్లీష్లో 73 వరకు నాకు తెలిసి ఒక సమగ్రమైనటువంటి పుస్తకం లేదు. 73లో WN Kuber ఆయన చేసినటువంటి పరిశోధనని సిపిఐ పబ్లిషింగ్ హౌస్ PPH ద్వారా పబ్లిష్ చేసేంత వరకు సమగ్ర అధ్యయనం, అంటే అప్పటి పరిస్థితుల్లో సమగ్ర అధ్యయనం లేదు. ఈ వెనక్కి వెళ్ళి చూసినప్పుడు మనకి 1954కి ఆయన మీద ధనంజయ్ కీర్ రాసినటువంటి జీవిత చరిత్ర, అది అంబేద్కర్ జీవించి ఉన్న కాలంలోనే అంబేద్కర్తో సంప్రదింపులు జరిపిన నేపథ్యంగా రూపుదిద్దుకున్న జీవిత చరిత్ర 54లో వెలువడింది. ఇది మొదటిది. దీంతో పాటు మరాఠీలో ఖైర్ మోడీ అని ఆయన జీవితకాలం కృషి అంబేద్కర్ మీద 12 సంపుటాలతో కూడినటువంటి జీవిత చరిత్రని మరాఠీలో ఆయన రాశారు. మొదటి సంపుటం 1952లో వచ్చింది. ఇవి రెండు మినహాయిస్తే 73 వరకు ఇంగ్లీష్లో WN Kuber book వచ్చేంత వరకు ఎలాంటి సాహిత్యం ఆయన మీద రాల. అంటే ఆయన పుస్తకాలు తప్ప, అవి కూడా ఆయన మరణానంతరం అరకొరగా అందుబాటులో ఉండేవి తప్ప 1979లో మహారాష్ట్ర ప్రభుత్వము అంబేద్కర్ సంపూర్ణ సాహిత్యాన్ని ఇంగ్లీష్లో వెయ్యాలని నిర్ణయించి ప్రచురించడం మొదలుపెట్టేంత వరకు ఇది తప్ప మనకేమి లేవు.
అట్లానే ఆయన మీద జరిగిన పరిశోధన తీసుకున్నా, మొదటి దశలో ఆయన మీద పరిశోధన చేసింది ఒక విదేశీ వనిత ఎలీనార్ జిలాట్. ఆవిడ 1969లో పెన్సిల్వేనియా యూనివర్సిటీకి రాసుకున్నటువంటి పరిశోధనా పత్రం PhD కోసం అంబేద్కర్ అండ్ మహర్ మూమెంట్ అని రాశారు. కానీ అది ఎందుకో కానీ శ్రీనివాసులు గారు చెప్పాలి, 69లో ఆవిడ ఆ సిద్ధాంత వ్యాసాన్ని సమర్పిస్తే పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయానికి 2004 వరకు అది ఎక్కడ ముద్రించబడలా. 2004లోనే మొదటి ముద్రణ వచ్చింది, అనేక తప్పులతోటి అది వచ్చింది. తర్వాత 2013లో దాన్ని కాస్త సంస్కరిస్తూ నవయాన తరఫున కొంచెం పేరు మార్చి వేశారు. ఇక 73 కుబేరు చెప్పుకున్నాం. మళ్ళీ ఇది మొదటి దశలో మనకు కనిపించేది. అవి రెండు జీవిత చరిత్రలు ఎవరు రాసినవి? ఒకటి కీర్ ఇంగ్లీష్లో రాసింది ధనంజయ కీర్, రెండవది ఖైర్ మోడీ మరాఠీలో రాసినటువంటి సంపుటం అంబేద్కర్ బ్రతికుండగా ఒకటి వచ్చింది. ఖైర్ మోడీ 1971లో చనిపోయినాటికి 5 సంపుటాలు వచ్చాయి. తర్వాత కానీ అవి 1991 నాటికి మహారాష్ట్ర సాంస్కృతిక మండలి వాళ్ళు చొరవ తీసుకొని మిగతా ఖైర్ మోడీ సంపుటాలని మరాఠీలో వేశారు. ఇది మొదటి దశలో మనకు కనిపించేది. రెండవ దశలో ప్రధానంగా మనకి గెయిల్ వామ్వెట్ ఒకటి, ఎంఎస్ గోరే శ్రీనివాస్ గారు తను రాసినటువంటి వ్యాసంలో కూడా కొంత ప్రస్తావన తీసుకొచ్చారు. ఎంఎస్ గోరే 1993లో బహుశా అంబేద్కర్ శత జయంతిని పురస్కరించుకొని ఒక పుస్తకం రాశారు. అలా మరుసటి సంవత్సరం అది 1993లో వచ్చింది. 1994లో గెయిల్ వామెట్ పుస్తకం అంబేద్కర్ మీద వచ్చింది. ఆ తర్వాత దశలో మనకి అంబేద్కర్ సాహిత్యాన్ని మహారాష్ట్ర ప్రభుత్వం వారైతే వేశారు, కానీ 2004కు వచ్చేసరికి దాదాపు ఎక్కువ సంపుటాలు వచ్చేసాయి. కానీ దురదృష్టం ఏమిటంటే సంపాదకత్వానికి సంబంధించినటువంటి ఎన్ని లోపాలు దానిలో ఉన్నాయో చెప్పలేము. అదే మీరు నెహ్రూకో లేకపోతే గాంధీకి సంబంధించిన వర్క్ తీసుకున్నట్లయితే అత్యద్భుతమైనటువంటి సంపాదక నైపుణ్యంతో వాళ్ళ రచనా వ్యాసాంగం అంతా కూడా వచ్చింది. నెహ్రూది ఇప్పటికీ నడుస్తూనే ఉంది, మూడో సిరీస్ ఏదో. కానీ అంబేద్కర్ది మహారాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి దానిలో కూడా 79 నుంచి దాదాపు 2004 వరకు వచ్చిన దానిలో అసలు ఎన్ని అబ్బా అంటే అంబేద్కర్ సాహిత్యం చదవాలని చదవడం తప్ప అసలు కనీసమైనటువంటి సంపాదక నైపుణ్యత అక్కడ కనపడదు. అంటే ఆయన ఆ బాధ్యత తీసుకున్నటువంటి ఆయన గొప్ప పండితుడే, కానీ ఆయన ఒక్కడితోటి కాదు కదా, ఒక సంపాదక మండలి ఏర్పడడం ఇదంతా చేసుకున్నట్లయితే భిన్నంగా ఉండేది. కానీ 2002లో ఈయన వలేరియన్ రోడ్రిగ్జ్ తీసుకొచ్చినటువంటి the essential writings of Ambedkar అయిన దానికి ఆయన చేసిన ఎడిటోరియల్ వర్క్ అద్భుతమైన వర్క్. అందుచేత 2002 తర్వాత మళ్ళా చూస్తే మనకి ఈ దశలో కనిపించేది మూడవది చాలా ప్రధానమైన work Christopher Jaffrelot Ambedkar and untouchability అనేటువంటి దీని మీద చేసినటువంటి వర్క్. ఇది రెండవ దశలో మనకి అంబేద్కర్కి సంబంధించి అంబేద్కర్ని లేదా పూలేని కొంతమేరకు, పూలేని నేను ఇక్కడ ప్రస్తావన తీసుకురావడం లేదు, కొంత ఈ రెండవ దశలో వారిద్దరి మీద ప్రాతినిధ్యపూర్వకంగా మనం ఏదైనా సాహిత్యాన్ని చూడదలుచుకుంటే వారి రాజకీయ సామాజిక సాహితీ వ్యాసాంగానికి ప్రాతినిధ్యపూర్వకమైనటువంటి సాహిత్యంగా చూడదలుచుకుంటే ఇప్పుడు మనం 90 తర్వాత ప్రస్తావించుకున్నటువంటి పుస్తకాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ 2015 తర్వాత ఇది నాకు మూడవ దశగా కనిపిస్తుంది. 2015 అంబేద్కర్ 125 జయంతి సంవత్సరం ప్రారంభం. 125వ జయంతి 2015లో ప్రారంభమై 2016 వరకు నడిచింది. ఈ జయంతి సంవత్సర ప్రారంభంలో రెండు ప్రత్యేక సంచికలు వచ్చాయి. అంటే ఈ చరిత్ర అంతా ఎందుకు చెప్తున్నారని మీకు అనిపించవచ్చు, చెప్తాను. రెండు ప్రత్యేక సంచికలు వచ్చాయి. ఒకటి RSS వాళ్ళు వాళ్ళ ఆర్గనైజర్ పత్రికని ఏప్రిల్ మాసం 2015లో ఓ ప్రత్యేక సంచికగా 98 పేజీలతో తీసుకొచ్చారు. వారు అంబేద్కర్ వారసత్వాన్ని, రాజకీయ సామాజిక వారసత్వాన్ని తమదిగా చెప్పుకోవడానికి, తమదిలో కలుపుకోవడానికి ఏం చెప్పారంటే, హిందూ వ్యక్తిగా కంటే కూడా హిందూ సమాజ ఔన్నత్యానికి వాజ్పేయి లాంటి వారు తమ వ్యక్తిగతమైనటువంటి వీటిని వదులుకొని సామాజిక హితం కోసం ఎలా నిలిచారో, హిందూ సమాజం కోసం ఎలా నిలిచారో అంబేద్కర్ కూడా అలానే నిలిచాడు అని తెలియజెప్పేటువంటి ఒక సాంస్కృతిక మకుటంతో 2015లో వచ్చినటువంటి RSS వాళ్ళు విడుదల చేసిన ఆర్గనైజర్ ప్రత్యేక సంచికలో మీకు కనిపిస్తుంది. అంటే దాని లక్ష్యం మీకు అర్థమైంది. దానికి భిన్నంగా ఫ్రంట్ లైను ఓ ప్రత్యేక సంచిక తీసుకొచ్చింది. ఇక అక్కడి నుంచి ఎందుకు వచ్చిందో శ్రీనివాసరావు గారు కూడా దాని గురించి చెప్పవచ్చు. 2015-16 ప్రారంభమై ఇప్పటి వరకు ఈ మూడో దశలో నాకు కనిపిస్తుంది అంబేద్కర్ వారసత్వం మీద, రాజకీయ తాత్విక లేక సైద్ధాంతిక వారసత్వం మీద పెద్ద ఎత్తున సాహిత్య వ్యాసంగం పరిశోధన జరగటం, అవి పుస్తక రూపం తీసుకోవడం అనేది పెద్ద ఎత్తున మనం చూడవచ్చు. ఆ వివరాలన్నీ మీకు నేనేమి ఇక్కడ చెప్పను, కానీ దాదాపులు నేను ఒక శ్రీనివాసులు గారు కొన్ని నోట్ చేశారు, నేను ఒక 18 పుస్తకాలు నోట్ చేశాను. మొట్టమొదటిది 2016లో మహద్ పోరాటం, దానికి ఉన్నటువంటి ప్రాధాన్యత మీద ఆనంద్ టెల్టుంబ్డే 2016లో ఒకటి రాశారు. రెండు, అతను మరొక యువ పండితుడు సంపాదకత్వంలో the radical in Ambedkar అనే పేరుతోటి ఒక పెద్ద సంపుటం వచ్చింది. మూడవది, ఈ అంబేద్కర్ మన రాజ్యాంగానికి సంబంధించిన ప్రవేశిక ప్రియాంబుల్, దాని రూపకల్పన వెనక అంబేద్కర్ పాత్రకు సంబంధించి ఓ పెద్ద గ్రంథాన్ని ఆకాశ్ సింగ్ రాథోడ్ అనేటువంటి అతను రాశాడు. అలానే 2021లో వి గీత అంబేద్కర్ మీద ఫారిన్ కాన్స్టిట్యుయెన్సీ కోసము Bhimrao Ambedkar and the question of socialism in India అనేటువంటి పేరుతోటి ఒక మంచి పుస్తకం రాశారు. అలానే ఆకాశ్ సింగ్ రాథోడే అతను అంబేద్కర్ మీద సెమినార్ అనుకుంటాను జరిగిన తర్వాత ఆ ప్రొసీడింగ్స్ 5 సంపుటాలుగా 2021లో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ తరఫున తీసుకొచ్చారు. అలానే శశి తరూర్ ఓ చిన్న జీవిత చరిత్ర రాశారు. అలానే ఇంకొక ముఖ్యమైనది 2022లో వచ్చింది, అంబేద్కర్ భార్య సవిత అంబేద్కర్ అంబేద్కర్తో తన అనుభవాల పేరుతోటి మరాఠీలో సంకలనం చేసినటువంటి పుస్తకం ఇంగ్లీష్ అనువాదం 2022లో వచ్చింది. అలానే మరొకటి లండన్లో అంబేద్కర్ జీవనం ఎలా సాగింది, అతనికి సంబంధించినటువంటి సమాచారం, అధ్యయనం, నేపథ్యం, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ దీంతో అతనికి ఉన్న అనుబంధం, ఎవరెవరి ప్రభావంలో ఆయన అక్కడ తన మేధో సంపత్తి వికాసాన్ని వికసింపజేసుకోవడానికి ప్రయత్నించారనేటువంటి ఒక విపులమైనటువంటి గ్రంథం 2022లో లండన్లో వచ్చింది, 24లో మనకి భారతదేశంలో కూడా వచ్చింది. అలానే అన్నింటికంటే మించి మనం ఇప్పుడు ఈరోజు మాట్లాడుకోబోతున్నటువంటి గ్రంథానికి నేపథ్యంగా ఈ అశోక్ గోపాల్ అని ఒక అతను అంబేద్కర్ జీవిత చరిత్రని దాదాపు 10 ఏళ్ల పాటు నిరంతర కృషి చేసి అంటే ఆయన చెప్పుకుంది ఏంటంటే, ఉదయం లేచి న్యూస్ పేపర్స్ చూడడం తప్ప ఆ 10 సంవత్సరాల పాటు అంబేద్కర్ సాహిత్యాన్ని అటు మరాఠీలోను ఇంగ్లీష్లోను, అతను తమిళ భాషా ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, కానీ మరాఠీ ప్రాంతంలో స్థిరనివాసం ఏర్పరచుకున్నాడు. సో తనకు తెలిసిన భాషల ద్వారా ప్రధానంగా మరాఠీ, ఇంగ్లీష్లో అంబేద్కర్ సాహిత్యాన్ని 10 ఏళ్ల పాటు అధ్యయనం చేసి దాదాపు 900 పేజీల నిడివితో కూడినటువంటి గ్రంథాన్ని రాస్తే అది 2023 ముద్రణ జరిగింది. దానిలో అంబేద్కర్ని మనం అర్థం చేసుకోవడానికి ఇందాక జగన్నాథరావు గారు మాట్లాడుతూ అంబేద్కర్ని ఒక ఆరాధనీయమైనటువంటి వ్యక్తిగా చేసి, ప్రశ్నించడానికి వీల్లేనిటువంటి వ్యక్తిగా చేసి, అంబేద్కర్ మీద వస్తుగతమైనటువంటి చర్చ చేయటము అని అంటే అదేదో అపరాధమైనట్టుగా భావించే స్థితితో కూడుకున్నటువంటి సాహిత్యం, దాన్ని హేజియోగ్రఫీ అంటాం. అలాంటి దశ నుండి మనం అంబేద్కర్ని ఒక రక్తమాంసాలతో మన మధ్య మన కాలంలో జీవించినటువంటి ఒక చారిత్రక వ్యక్తిగా చూసి అతను చేసిన కృషిని మదింపు చేసి వస్తుగత ప్రాతిపదికగా లేకపోతే విమర్శనాత్మక దృష్టితోటి, లేదా ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నటువంటి పుస్తకానికి ఆయన పెట్టిన ఉపశీర్షిక ఏమన్నారు ఉపశీర్షిక అది reflective biography of doctor BR Ambedkar, అంటే వివేచనాత్మకమైనటువంటి జీవిత చరిత్ర రావడానికి దానికి ఒక ప్రతీకగా తీసుకుంటే, నేను కూడా గోపాల పుస్తకం అది అంత వస్తుగతంగా ఉందా లేదు కాదు, కానీ సమాచారానికి సంబంధించి మాత్రం అద్భుతమైనటువంటి కృషిగా దాన్ని మనం చూడాలి. కానీ దాన్ని చదివేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కూడా చదవాల్సిన అవసరం ఉంది. దానిలో మనందరం అంటే ఇంతకుముందు కొంత తెలుసు మన తెలుగు సమాజానికి, ఇంగ్లీష్ పాఠక లోకానికి కూడా కొంత తెలుసు. అంబేద్కర్ బౌద్ధుడిగా కావడం వెనక ఒక తెలుగు నాటక చెందినటువంటి ఒక మేధావి, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో చెన్నైలో నివాసం ఏర్పరచుకుని ఫిజిక్స్ కెమిస్ట్రీ ప్రొఫెసర్గా పనిచేసినటువంటి వ్యక్తి పోకల లక్ష్మీనరసు, పి లక్ష్మీనరసు. బౌద్ధానికి సంబంధించి అంబేద్కర్ని ప్రభావితం చేశాడని ఎంతవరకు తెలుసు. కానీ ఈ గోపాల పుస్తకంలో అంబేద్కర్ తర్వాత కాలంలో అంబేద్కర్ 1935 వరకు గీత మీద అపారమైనటువంటి నమ్మకం ఉండేది. ఇంకా వేరే మార్గాలు కూడా ఉన్నాయనుకోండి, కానీ ఆ గీతను ఆయన గీత ప్రభావాన్ని అధిగమించి ఆయన నడిపిన పేపర్లో 1-2 పేపర్లో గీతకు సంబంధించిన శ్లోకం మాస్ట్ హెడ్ కిందనే ఉండేది, ఆ పత్రిక శీర్షిక కిందనే ఉండేది. 35 తర్వాత ఆయనలో గీత అధ్యయనానికి సంబంధించి వచ్చిన మార్పుకి కారణం కూడా పోకల లక్ష్మీనరసింహ. మరొక ముఖ్యమైనటువంటి విషయం, అంబేద్కర్ మన పౌరాణిక ఇతిహాస సాహిత్యాన్ని విమర్శనాత్మకంగా పరిశీలించడంలో కూడా పోకల లక్ష్మీనరసింహ పాత్ర ఉందనేటువంటిది కొంత గోపాలు రచన ద్వారాను ఇతర వీటి ద్వారా కూడా మనకు తెలుస్తుంది. సో ఈ గోపాల్ తర్వాత మనం చెప్పుకోదగింది మన ఆకాశ్ సింగ్ రాథోడ్ అనేటువంటి అతనే బహుశా 3 సంపుటాలు రాస్తాడేమో. మొదటి సంపుటం అంబేద్కర్ జీవిత చరిత్ర రాశాడు. ఈ కొన్ని అంబేద్కర్ సాహితీ అధ్యయనానికి సంబంధించినటువంటి కొన్ని భ్రమల్ని, లేకపోతే ఇప్పుడుకున్నటువంటి మార్మికరీకరించబడిన అంశాలుగా ఉన్నటువంటి వాటిని కూడా డిమైస్టిఫై చేస్తూ వస్తున్నారు. ఉదాహరణకి అంబేద్కర్ 1952-53 ప్రాంతంలో BBC వాళ్ళతోటి మాట్లాడినప్పుడు భారతదేశంలో కమ్యూనిస్టులు కొంతమంది చిన్న సమూహం బ్రాహ్మణ యువకులు ఏదో మాట్లాడుతున్నారు, వాళ్ళకి మార్క్సిజం ఏం తెలుసు, వాళ్ళందరూ చదివిన దానికంటే కూడా నేను ఎక్కువ అధ్యయనం చేశాను మార్క్సిజం అని చెప్పి అంబేద్కర్ చెప్పుకున్నారు. కానీ ఇప్పుడు అంబేద్కర్ ఉన్నటువంటి వ్యక్తిగత గ్రంథాలయం భారతదేశంలో బహుశా ఎవరికి అంత పెద్ద గ్రంథాలయం ఉండుండదు. కానీ ఇప్పుడు ఇటీవల పరిశోధనలో తేలింది ఏంటంటే ఆయన గ్రంథాలయంలో మార్క్సిజానికి సంబంధించి పెద్ద చెప్పుకోదగినటువంటి పుస్తకాలు ఏమీ లేవు అని. రెండు, అంబేద్కరు మార్క్సిజానికి సంబంధించిన వ్యాఖ్యానం ఒక ఉపన్యాసంలో చేశారు, బుద్ధ అండ్ మార్క్స్ అని కానీ, అది కొన్నిట్లో బుద్ధ ఆర్ మార్క్స్ అని కూడా వచ్చింది. మరి ఏది కరెక్టో తెలియదు. ఎండ్ అంటే ఒక అర్థం, ఆర్ అంటే ఇంకొక అర్థం, మనకు తెలియంది ఏం కాదు. దాని ప్రకారం ఏంటంటే అంబేద్కర్ మార్క్స్ని వ్యాఖ్యానించింది, మార్క్స్ చేసిన చరిత్ర వ్యాఖ్యానం ఆర్థిక వ్యాఖ్యానము అని. ఇది ఎడ్వర్డ్ సెలిగ్మ్యాన్ అనేటువంటి ప్రొఫెసరు, అంబేద్కర్ గురువు గారు, ఆయన 1902లో మార్క్స్ సిద్ధాంతం మీద చేసిన ఉపన్యాసాలు ప్రచురించబడ్డాయి. 1907లో ఇంకొక సంపుటం వచ్చింది. వీటి నేపథ్యంలోనే అంబేద్కర్ కొలంబియా యూనివర్సిటీలో హిస్టరీ ఆఫ్ సోషలిజం అనే ఒక పేపర్ను కూడా చేశారు. సో సెలిగ్మ్యాన్ ప్రభావం తప్ప మార్క్స్ని మార్క్స్గా ఈయన చదివి అర్థం చేసుకున్నారా అనేటువంటి సందేహం కూడా ఇటీవల దీంట్లో వస్తుంది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక మనిషికి ఉండే పరిమితి, ఒక పండితుడు ఉండే పరిమితి, ఒక చారిత్రక వ్యక్తికి ఉండే పరిమితికి అంబేద్కర్ ఆ మార్కు వస్తే మార్క్స్ కూడా అతీతుడేం కాదు.
ఆ మేరకు మనము డీమిస్టిఫై చేయటం అనేటువంటిది అవసరము. అలాంటి సాహిత్యము ఇంకా అనేకం వచ్చింది. ఉదాహరణకి సయ్యద్ సయ్యద్ అని అంబేద్కర్ ఇన్హిలేషన్ ఆఫ్ కాస్ట్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి పుస్తకం ఒకటి రాశారు. అది 2023 వచ్చింది. అలానే స్కాట్ స్ట్రౌడ్ అని American scholar intellectual biography of Ambedkar అని పుస్తకాన్ని 2023లో పబ్లిష్ చేశారు. అది ఇండియా ఎడిషన్ కూడా వచ్చింది. అట్లనే డగ్లాస్ ఓబర్ ఇతను కూడా 2023లో, అలానే గీతాంజలి సురేంద్రన్ అనేటువంటి ఆవిడ 2024లో అంబేద్కర్ మీద, అలానే అనురాగ్ భాస్కర్ అని అంబేద్కర్ రాజ్యాంగానికి చేసిన కృషికి సంబంధించినటువంటిది, అలానే వలేరియన్ రోడ్రిక్స్ చాలా ముఖ్యమైనటువంటి పుస్తకం అంబేద్కర్స్ పొలిటికల్ ఫిలాసఫీ అనేటువంటి దాన్ని 2024లో తీసుకొచ్చారు. ఆనంద్ టెలిటుంబ్డే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నటువంటిది నేను అనుకోవడం 2024లో మన ముందుకు వచ్చినటువంటి ప్రధాన సాహిత్యం దాదాపు 18. అంటే ఎందుకని ఇలా వస్తూ ఉన్నాయంటే ఒక శుభసూచకం ఏంటంటే ఒక మంచి పరిణామం. ఆరాధనీయమైనటువంటి వ్యక్తిగా కంటే కూడా ఒక చారిత్రక వ్యక్తిగా అతని కృషిని అంచనా వేయటం. 1990 వరకు అసలేమో పూర్తిగా పట్టించుకోకపోవటం, 90 తర్వాత ఏమో పాలిత వర్గ రాజకీయాల కోసం దళితుల్ని వాళ్ళతోటి తిప్పుకోవడం కోసం అంబేద్కర్ని వేరే విధంగా చూసి చేసేటువంటి ప్రయత్నం, దాని నుంచి బయటపడుతూ ఎంఎస్ గోరే కానీ, తర్వాత గెయిల్ ఓమెట్ కానీ, లేదా క్రిస్టఫర్ జఫర్లాట్ల వంటి వారు చేసిన కృషి రెండవ దశలో కనిపిస్తే, మూడో దశలో మనకి భిన్నమైనటువంటి సాహిత్యం, దానికి ఇదిగా మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నటువంటి మన ఆనంద్ టెల్టుంబ్డే గారి పుస్తకం ఐకనోక్లాస్ట్. ఆయన ఈ పుస్తకంలో చివర అధ్యాయానికి పెట్టినటువంటి శీర్షిక ఏంటంటే అదొక వైచిత్రి, ఐకనైజేషన్ ఆఫ్ ఐకనోక్లాస్ట్. విగ్రహ విధ్వంసకుణ్ణి మళ్ళీ ఆరాధించటం. ఏ శాస్త్రాలనైతే డైనమైట్ పెట్టి పేల్చేయమన్నాడో, కుల వ్యవస్థకి కారణమైనటువంటి శాస్త్ర సాహిత్యాన్ని డైనమైట్ పెట్టి పేల్చేయమన్నటువంటి వ్యక్తి, అలానే హీరో వర్షిప్ అనేటువంటి రాజకీయాల్లో ఏ విధంగా దిగజారడానికి దారితీస్తుందో, ఏ విధంగా అది పతనానికి కారణమవుతుందో, ఏ విధంగా నియంతృత్వానికి దారితీస్తుందో అని చెప్పినటువంటి వ్యక్తిని మళ్ళీ కీర్తి శిఖరాలకు ఎక్కించి విమర్శనాతీతుడిగా చేయటం అనేటువంటి దానివల్ల భారతదేశంలో ప్రజాస్వామ్య ఉద్యమానికి, దళిత ఉద్యమ నిర్మాణానికి, మొత్తంగా ప్రజాస్వామ్యం ఇంకా ముందుకు వెళ్ళడానికి జరుగుతున్నటువంటి ఇబ్బంది ఏమిటనేటువంటి దాన్ని చెప్పడానికి ఆయన ఆ చివరి అధ్యాయానికి ఆ శీర్షిక పెట్టుకున్నారు. ఇది ఈరోజు అంటే హేజియోగ్రఫీ నుండి ఒక క్రిటికల్ ఎరాకి, ఒక క్రిటికల్ ఎరా నుండి రిఫ్లెక్టివ్ ఎరాకి మనం అంబేద్కర్ సాహితీ వారసత్వానికి ఎదుగుతున్నటువంటి పరిణామాన్ని అర్థం చేసుకోవడానికి కొద్ది నిమిషాలు మీ సమయాన్ని తీసుకొని ఈ నేపథ్యాన్ని మీ ముందుంచడానికి ప్రయత్నించాను.